ఆంజనేయుడు ఎక్కడ జన్మించాడు? అంజనాద్రి గురించి ప్రజలు చర్చించుకున్నది ఏంటిది? రాముడు మొట్టమొదటిసారి ఆంజనేయుని ఎక్కడ కలిశాడు? ఆంజనేయుడు బాల్యమంతా ఎక్కడ జరిగింది? సూర్యుణ్ణి ఆంజనేయుడు ఎక్కడ మింగాడు? ఇదంతా తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. హాయ్, హలో, అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మనమైతే ఈరోజు భారతదేశ చరిత్రలో ఉన్నటువంటి అత్యంత ప్రాచీనమైనటువంటి చరిత్ర, హిందూ ధర్మంలో కీలకమైనటువంటి ఒక చరిత్రనైతే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. ఆ చరిత్రలో ఈ కొండనే మనకు సాక్ష్యం అని చెప్పేసి అని ఇక్కడ ఈ ప్రజలైతే చెబుతున్నారు. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. కాబట్టి మీరంతా ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూసి మన వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్కి అయితే కొత్తగా ఎవరైతే వచ్చారో వారు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మున్ముందు మరింత వీడియోలను కూడా మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Thank you friends, జై శ్రీరామ్. ఇప్పుడు మనం చూసినటువంటి కొండనే అంజనాద్రి కొండ. ఈ అంజనాద్రి కొండ అనేటువంటిది కర్ణాటక రాష్ట్రంలో గంగావతి తాలూకాలో కొప్పల జిల్లా అనేటువంటి ప్రాంతంలోనైతే ఉంది. ఈ అంజనాద్రి కొండ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులకు, హిందూ దేవతలలో ప్రసిద్ధమైనటువంటి ఆంజనేయుడి జన్మస్థలంగానైతే ప్రసిద్ధికే ఈ కొండకు ఆంజనాద్రి అనేటువంటి పేరు వచ్చిందని చెప్పేసి అని మనకు పురాణాల ద్వారానైతే తెలుస్తుంది. ఈ అంజనాద్రి కొండపైన హనుమంతుడి బాల్యమంతా ఇక్కడ గడిచిందని చెప్పేసి అని, అంజనాద్రి కొండపైన ఉన్నటువంటి దేవాలయమే అప్పుడు అంజనాద్రి అంటే హనుమంతుడి తల్లి అంజనాద్రి కట్టింది అని చెప్పేసి అని మనకు తెలుస్తుంది. అందుకే ఇక్కడ కర్ణాటక ప్రజలైతే ఇక్కడికి వెళ్ళి వారు మొక్కులనైతే చెల్లించుకుంటారు. ఈ అంజనాద్రి కొండను మనము దర్శించాలి అంటే తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ నుంచి అయితే వెళ్ళడానికి మనకు ట్రైన్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ట్రైన్ ద్వారా మనము హోస్పేట్ అనేటువంటి జంక్షన్కు చేరుకుంటే అక్కడి నుంచి ఒక 20 నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఈ అంజనాద్రి కొండనైతే ఉంటుంది. అక్కడికి ప్రైవేట్ వెహికల్స్ ద్వారా అక్కడి నుంచి అటు వెళ్ళొచ్చు. మనకు బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. అలాగే ప్రైవేట్ వాహనాల ద్వారా వెళ్ళే వారికి సుమారు మనకు హైదరాబాద్ నుంచి అయితే 450 నుంచి 500 కిలోమీటర్లు వస్తుంది. రాయచూర్ అనేటువంటి ప్రాంతం మీద నుంచి మనము వెళితే అంటే మ్యాప్లో అంజనాద్రి కొండ హంపి అని మనం మ్యాప్ ద్వారా పెట్టుకొని అక్కడికైతే వెళ్ళొచ్చు. ఆంధ్ర రాష్ట్రం నుంచి విజయవాడ ప్రాంతం నుంచి అయితే వెళ్ళడానికి 550 నుంచి 600 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. సుమారు 10 నుంచి 12 గంటల సమయం అయితే పడుతుంది. అలాగే ట్రైన్స్ ద్వారా చేరుకోవడానికి హౌస్పేట జంక్షన్కు చేరుకోవాలి. అక్కడ నుంచి మనకైతే ప్రైవేట్ వెహికల్స్ ద్వారా వెళ్ళొచ్చు. ఈ విజయవాడ నుంచి వెళ్ళడానికి Bengaluru express, Hubli express, Hyderabad express అనేటువంటివి మనకు ట్రైన్ల ద్వారానైతే ఈ హోస్పేట అనేటువంటి జంక్షన్కి చేరుకోవచ్చు. అక్కడ నుంచి మనం అంజనాద్రికి వెళ్ళొచ్చు.
అంజనాద్రి కొండకైతే మనం చేరుకున్న తర్వాత ఇక్కడ మనకు ఉండడానికి, స్టే చేయడానికి రిసార్ట్స్ అయితే ఉన్నాయి. అలాగే రూమ్లు కూడా లభిస్తాయి. మనమైతే ఈ కొండను దర్శించుకోవడానికి ముందు దీని చరిత్రనైతే తెలుసుకుందాము. చిన్ననాడు ఆంజనేయ స్వామి నిద్రలోంచి మేల్కొన్న తర్వాత ఆకలి వేస్తుందని చెప్పేసి అని అటు ఇటు చూస్తూ ఉంటే తన తల్లి అంజనాదేవి ఎక్కడ కనపడదు. దీంతో బగబగా మండేటువంటి సూర్యుడిని మింగడానికైతే ఆంజనేయ స్వామి ఈ గుట్టపైనే సూర్యుని మింగడానికి ప్రయత్నించాడని చెప్పేసి అని మనకు ఇక్కడి కర్ణాటక ప్రజలైతే స్థల పురాణం ద్వారానైతే మనకు తెలుపుతున్నారు. ఈ అంజనాద్రి కొండకైతే విశిష్టమైనటువంటి పురాణ చరిత్ర అయితే ఉందని చెప్పొచ్చు. విజయనగర రాజుల కాలంలోనైతే ఈ కొండపైన హనుమాన్ ఆలయం ఉందని చెప్పేసి అని, ఈ కొండ 1536 అడుగుల ఎత్తులో ఉంటుందని, సుమారు 750 పైగా మెట్లయితే ఉంటాయి. మెట్ల మార్గం ద్వారానైతే ఈ కొండకు వెళ్ళొచ్చు. నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఎలాంటి వెహికల్స్ ఇక్కడికి వెళ్ళడానికి ఉండదు. కాబట్టి నడక ద్వారానే మనము దీనికి చేరుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ నడక ద్వారా మనం చేరుకుంటూ ఉన్న సమయంలోనైతే ఈ గుట్ట పైనుంచి మనము ఇటు అవతల వైపున చూస్తూ ఉంటే మనకు మంచి మంచి దృశ్యాలు, అంటే లొకేషన్స్ అయితే మంచి కనబడుతూ ఉంటాయి. ఇక్కడ కొబ్బరి చెట్లతోటి, అరటి చెట్లతోటి అయితే మనకి ఈ ప్రాంతం అయితే సస్యశ్యామలంగా కనబడుతూ ఉంటుంది. అలాగే ఈ అంజనాద్రి కొండకు ముందరనే తుంగభద్ర నది అనేటువంటిది ప్రవహిస్తూ ఉంటుంది. తుంగభద్ర నది పక్కనే ఈ అంజనాద్రి కొండ అనేటువంటిది ఉంది. అంజనాద్రి కొండ ముందు నుంచి అయితే మనకు తుంగభద్ర నది అయితే ప్రవహిస్తూ ఉంటుంది. ఈ తుంగభద్ర నది మనకు కనుచూపు మేరలో ఎంత కనబడుతుందో అంత కనుచూపు మేరలోనైతే పెద్ద పెద్ద కొండలు, బండరాళ్లతోటైతే మనకు ఈ ప్రాంతం అయితే ఉంటుంది. ఈ ప్రాంతాన్నే గతంలో కిష్కిందగా అనేటువంటి రాజ్యము పరిపాలించిందని, కిష్కింద రాజ్యం లోపల ఇక్కడ ప్రజలు ఉన్నారని చెప్పేసి ఆ కిష్కిందలో ఆ హనుమంతుడు పాత్ర, ఆయన జీవిత చరిత్ర అనేటువంటిది ఏం జరిగింది అనేటువంటిది ఈ కొండ మీద నుంచే జరిగిందని చెప్పేసి ఇక్కడ కర్ణాటక ప్రజలైతే బలంగా విశ్వసిస్తున్నారు. ఇక్కడ కర్ణాటక ప్రజలు నిత్యం వందలాది మంది అయితే ఈ కొండను ఎక్కి దర్శిస్తూ స్వామివారిని మొక్కులు కోరుకుంటారని చెప్పేసి, ఇక్కడికి వస్తే సకల బాధలు, సర్వమైనటువంటి బాధలు తొలగిపోతాయి, సుఖశాంతులతో మనకు జీవితం అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ ప్రజలు మనకు చెబుతున్నారు. ఇక్కడ కర్ణాటకతో పాటు ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి భక్తులు ఎక్కువగా వస్తుంటారని, అలాగే విదేశీ భక్తులు కూడా అంటే వచ్చి ఇక్కడ అంటే ఆంజనేయుడి చరిత్రకు సంబంధించినటువంటి హిస్టరీని తెలుసుకునేటువంటి ప్రయత్నంలో వాళ్ళు వచ్చి స్వామివారిని దర్శించుకొని ఈ రీసెర్చ్లో పాల్గొంటారని చెప్పేసి అని తెలుస్తుంది. అలాగే ఈ కిష్కింద అనేటువంటి ఈ రాజ్యంకు ముందరనైతే తర్వాత మనకు విజయనగర రాజులు అయితే పరిపాలించారని చెప్పేసి అని, ఈ విజయనగర రాజులు పరిపాలించిన సమయంలో మనకు హంపి అనేటువంటి ప్రాంతము ఈ కిష్కిందకు ఒక 26 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ హంపి క్షేత్రం నుంచి శ్రీకృష్ణదేవరాయలు పరిపాలన సాగించినటువంటి రాజ్యంకు సంబంధించినటువంటి పూర్తి ఆధారాలతో మనకు ఇక్కడ కనబడుతూ ఉంటుంది. ఈ స్వామివారి కొండపై నుంచి చూస్తే మనకు ఈ కృష్ణదేవరాయలు పరిపాలించినటువంటి ప్రాంతం కూడా కనపడుతూ ఉంటుంది. ఈ ఇక్కడ నుంచి హంపి క్షేత్రానికి వెళ్ళి హంపి కూడా మనము దర్శించుకోవచ్చు. స్వామివారి ఈ అంజనాద్రి గుట్టపైన స్వామివారు మనకు ఒక శిలపైన ఉండడం జరుగుతుంది. ఆ శిలని మనం దర్శించుకుంటే, ముఖ్యంగా ఆంజనేయ స్వామి దీక్ష తీసుకున్న వారు దర్శించుకుంటే స్వామివారి జన్మలో మనం తరించినట్టు అవుతుందని చెప్పేసి అని మనకు తెలుస్తుంది. శ్రీరాముడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు ఈ ప్రాంతం గుండా వెళుతూ వెళుతూ ఆంజనేయ స్వామిని ఇక్కడే కలుసుకున్నాడని చెప్పేసి అని, అలాగే దానికి సాక్షాత్తుగా శ్రీరాముల వారి పాదాలు కూడా మనకు ఇక్కడే ఉండడం జరిగిందని చెప్పేసి అని, శ్రీరాముడు కూడా ఈ కిష్కింద అనేటువంటి రాజ్యం లోపల మనకు ఆంజనేయుడికి ఏ విధంగా సహాయపడ్డాడు, ఆంజనేయుడు శ్రీరామునికి ఏ విధంగా సహాయపడ్డాడు అనేటువంటి చరిత్ర ఇక్కడ నుంచే మనకు ఆవిష్కృతమైందని చెప్పేసి అని తెలుస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిదే ఆంజనేయ స్వామి ప్రధాన ఆలయము, అంటే అంజనీదేవి యొక్క ఇల్లు అన్నమాట ఇది. ఈ అంజనీదేవి విగ్రహం కూడా అంటే ఈ గుడిలోనైతే ఉంటుంది. అలాగే సీతారాముల వారి లక్ష్మణ సహిత విగ్రహాలు కూడా ఇక్కడే ఉంటాయి. అంటే వీరంతా ఈ ప్రాంతాన్ని సందర్శించారు కాబట్టి అందుకే ఈ రాజ్యానికి అంజనాద్రి అని పేరు వచ్చిందని చెప్పేసి అని మనకు తెలుస్తుంది. ఇక్కడ హనుమాన్ ఆలయంలోనైతే ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు అయితే నిత్య పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి 8 గంటల లోపే దర్శించుకోవచ్చు. ఎందుకంటే ఆ తర్వాత ఈ ఏరియా అంతా మనకు కుండలతో ఉన్నది కాబట్టి అక్కడికి వన్యప్రాణులు ఎలుగుబంట్లు కానీ పెద్ద పులులు కానీ వచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అని, అందుకే 8 తర్వాత ఇక్కడ ఎవరు ఉండకుండా ఆలయాన్ని మూసివేసి వెళ్ళిపోతారని చెప్పేసి అని మనకు తెలుస్తుంది. పైన మనకు అంటే కొన్ని గదులు ఉంటాయి. ఆ గదులలో ప్రధాన అర్చకులు మాత్రమే ఉండి ఉంటారని చెప్పి ఇక్కడ ఎలాంటి భక్తులను ఉండనీయకుండా ఇక్కడ నుంచి పంపించేస్తారు. కాబట్టి మీరు కూడా ఈ అంజనాద్రి కొండను దర్శించండి, స్వామివారిని సేవలో మీరు పాల్గొనండి, మీ జన్మని ధన్యం చేసుకోండి. అందరికీ జయ శ్రీరామ్. మీరు కూడా ఇక్కడికి వెళ్ళినట్టయితే మీరు జై శ్రీరామ్ అని చెప్పేసి కామెంట్ బాక్స్లో పెట్టండి.